హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ నలభై ఆరవ సర్గము. ఇంద్రుని సంహరింపగల పుత్రుని బడియుటకై దితి తపమునర్చుట, ఇంద్రుడు ఆమె గర్భస్థ శిశువును ఏడు ముక్కలు చేయుట. ఓ రామ, క్షీరసాగర మదన సమయమున దేవాసురుల యుద్ధమునందు తన పుత్రులు హతులు కాగా దితి మిక్కిలి దుఃఖితి అయి మరీచి మహర్షి కుమారుడును తనకు భర్తయు అయిన కశ్యప మహర్షి కడకేగి ఇట్లు మొరపెట్టుకొనెను. ఓ మహాత్మా, బలశాలురైన నీ కుమారులు నా పుత్రులను వధించిరి. పుత్రశోకముచే నేను విలవిల్లాడుచున్నాను. కనుక నేను గొప్ప తపస్సు చేసి ఇంద్రుణ్ణి చంపగల బలిష్ఠుడైన కుమారుణ్ణి పొందగోరుచున్నాను. అందువలన నేను తీవ్రంగా తపమొనర్చుటకు ఆజ్ఞనియ్యుడు. ఇంద్రుణ్ణి సంహరించి ముల్లోకములను నియంత్రింపగల పుత్రుణ్ణి ప్రసాదింపుడు. పుత్ర దుఃఖంతో పరితపించుచున్న దితి యొక్క పలుకులను ఆలకించి మరీచి పుత్రుడును మహా తేజస్వి అయిన కశ్యప మహాముని ఆమెతో ఇట్లు అభయవచనములను పలికెను. ఓ తపోధనురాల, అట్లే సుమా, నీకు శుభమగ్గాక. పుత్రుడు కలుగు వరకు నీ పవిత్రతను కాపాడుకొనుచుండుము. యుద్ధమున ఇంద్రుణ్ణి చంపగల పుత్రుణ్ణి నీవు పొందగలవు. వెయ్యి సంవత్సరములు పవిత్రతను నీవు కాపాడుకొనగలిగినచో ముల్లోకములను శాసింపగల పుత్రుడు నా వలన నీకు కలుగును. మహా తేజస్వి అయిన కశ్యపుడు తన భార్య అయిన దితి వీపును తట్టుచు ఆమెను ఓదార్చెను. పిమ్మట ఆమె ఉదరమును స్పృశించి నీకు పుత్రలాభము కలుగుగాక అని పలికి ఆ మహర్షి తపస్సునర్చుటకై వెళ్ళెను. ఓ నరోత్తమ, ఆ కశ్యపుడు అట్లు వెళ్ళిన తరువాత దితి మిక్కిలి సంతసించి కుశప్లవనము అను పేరు గల క్షేత్రమును చేరి తీవ్రముగా తపమాచరించెను. ఓ నరోత్తమ, దితి అట్లు తపమొనర్చుచుండగా దేవేంద్రుడు ఆమెకు వినయ విధేయతలతో సపర్యలు చేయసాగెను. ఇంద్రుడు ఆమెకు అగ్నిని, కుశలను, సమిధలను, జలములను, కందమూల ఫలములను, ఇంకనూ వలసిన వాటన్నింటినీ సమయమును గుర్తించి సమకూర్చుచుండెను. అతడు మాతృభావంతో దితికి పాదములొత్తుట మొదలగు పరిచర్యలను, శ్రమను తొలగించుటకై చామరములతో వీచుట మొదలగు సేవలను ఎల్లవేళలా ఆచరించుచుండెను. ఓ రఘురామ, వెయ్యి సంవత్సరముల తపకాలములో పది సంవత్సరముల కాలము మిగిలియుండగా దేవేంద్రుని సేవకు దితి మిక్కిలి సంతుష్టురాలై ఆయనతో ఇట్లు నుడివెను. ఓ దేవేంద్ర, మహాత్ముడైన నీ తండ్రియగు కశ్యపుని నేను ప్రార్థింపగా ఆయన వెయ్యి సంవత్సరములు తపఫలముగా నీకొక పుత్రుడు కలుగును అని నాకు వరమిచ్చెను. ఓ పరాక్రమశాలి, నా తపోదీక్షాకాలము ఇంకనూ పది సంవత్సరములు మిగిలియున్నది. అప్పుడు నీవొక తమ్ముణ్ణి చూడగలవు. నీకు భద్రమగుగాక కుమార, నిన్ను హతమార్చగల ఒక పుత్రుణ్ణి నాకు ప్రసాదించమని కశ్యపుణ్ణి కోరియుంటిని. ఆ పుత్రుడు నిన్ను జయించుటకు ఉత్సుకుడైనప్పుడు నేనతన్ని శాంతపరచెదను. అప్పుడతడు నీ ఎడ వైరభావమును వీడి భ్రాతృభావమును చూపును. అతడు సాధించిన ముల్లోకాధిపత్యమును అతడితో కూడి నీవు కూడా అనుభవింపగలవు. దితి ఇంద్రునితో ఈ విధంగా పలుకుచుండగా ఇంతలో మధ్యాహ్న సమయమైన అయినది. అంతటా నిద్ర ముంచుకొచ్చి వచ్చుటనే ఆమె వివశయై తూలిపోసాగెను. అప్పుడామె శిరస్సు పాదములు తాకెను. ఆమె పగటిపూట నిద్రకు లోనగుట, ఆమె కేశములు పాదధూళిని స్పృశించుట అను దోషములు కారణంగా ఇంద్రుడు ఆమె అశుచి అయినట్లు ఎరిగి సంతోషముతో దరహాసము చేసెను. శ్రీరామ, పిమ్మట ఇంద్రుడు ఆమె గర్భమున ప్రవేశించి ధైర్యము వహించి గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా చేసెను. ఓ రామ, ఇంద్రుడు నూరించుగల తన వజ్రాయుధములతో ఛేదింపు ఛేదింపగా అది బిగ్గరగా ఏడ్చెను. అంతటా దితి మేల్కొనెను. అట్లు ఏడ్చు గర్భమందు ఉన్న శిశువులతో ఇంద్రుడు ఏడవకుము ఏడవకుము అని పలుకుచు మరలా దానిని ఛేదించెను. అంతటా దితి ఇంద్రునితో శిశువును చంపకుము చంపకుము అని పలికెను. పిమ్మట ఇంద్రుడు తల్లి మాటపై గౌరవము ఉంచి గర్భమునందు నుండి బయటపడెను. వజ్రాయుధమును ధరించియున్న ఇంద్రుడు అంజలి ఘటించి దితితో ఇట్లు నుడివెను. ఓ దేవి, పాదముల వైపు శిరస్సు ఉంచి నిద్రించుట వలన నీవు అశుచివైతివి. ఈ అవకాశమును జూచుకొని యుద్ధమున నన్ను చంపనున్న వానిని ఏడు ముక్కలుగా చేసితిని. అమ్మా, నన్ను క్షమించు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షట్చత్వారింశ సర్గః.